MBBS in just 16 lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
Okay. మీకంటూ ఒక కమ్యూనిటీ, మీరందరూ గ్రూపా?
ఆ!
ఎంతమందుంటారు?
<clears throat> అంటే ఈ హైదరాబాద్‌లో చాలా వర్గాలుంటాయి.
గ్రూప్స్ ఉన్నాయి.
చాలా గ్రూప్స్ ఉంటాయి. సో, నేనొక వర్గం. ఇప్పుడు ఆర్తి గారని మా అత్తయ్య ఎల్‌బీ నగర్‌లో ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో, ఆవిడ వర్గంలో అయితే ఉన్నానప్పుడు.
హ్మ్.
ఎవ్వరైనా సరే మారాలి అనుకున్నప్పుడు మాకు మేముగా మారలేం.
ఆహా!
సో, ఫైనాన్షియల్‌గా స్టేటస్ ఉండదు. ఇన్‌కమ్ ఉండదు.
హ్మ్.
ఏమీ ఉండదు.
హ్మ్.
అంటే ఒక బిలో మధ్య తరగతి నుంచి వచ్చిన వాళ్ళకి అమౌంట్ ఉండదు.
హ్మ్.
ఇప్పుడు అదే కొంచెం ఫ్యామిలీ రిచ్ అయ్యుండుంటే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తే మేబీ వాళ్ళకంటూ ఏదైనా ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాకంటూ కన్ఫర్మ్‌గా కమ్యూనిటీలో ఉంటేనే సో, మేమైతే ముందుకి గో ఆన్ అవ్వగలం.
హ్మ్. అచ్చా! వాళ్ళు చేయిస్తుంటారా?
అంటే వాళ్ళ దగ్గరికొచ్చిన తర్వాత ఒక సిట్యుయేషన్ అనేది ఉంటదండి.
హ్మ్.
అంటే డైలీ మేము వెళ్ళాలి, బెగ్ చేయాలి, ఒక రూపాయి తీసుకోవాలి.
హ్మ్.
అది మాకు సేవ్ చేసుకోవాలి.
హ్మ్. ఓహ్!
దాని తర్వాత ఒక 1, 1 ½ ఇయర్ ఈ సొసైటీని మేము యాక్సెప్ట్ చేసుకోవాలి మనసులో. అంటే చిన్నప్పటి నుంచి ఎట్లనో ఇలా అని తెలుసు.
హ్మ్.
బట్ పూర్తిగా ఇక్కడికొచ్చిన తర్వాత భిక్షాటనకి వెళ్ళినప్పుడు, "ఏ పో అవతలకి, మీకెందుకివ్వాలసల? ఎందుకివ్వాలి?" అని అడుగుతూ ఉన్నప్పుడు ఇవన్నీ మేము తీసుకోవాలి. గుడ్ ఉంటది, బ్యాడ్ ఉంటది, హ్యాపీనెస్ ఉంటది, అన్నీ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
వీటన్నిటిని యాక్సెప్ట్ చేసుకోవాలి. ఫస్ట్ మీరిక్కడి దాకా వచ్చారు. బట్ మేము సర్జరీ చేయించాలి. మీరు మారి కమ్యూనిటీలో ఉండాలి అంటే మీరు ఇయన్నిటిని యాక్సెప్ట్ చేసుకోవాలి.
ఓకే. ఓకే.
ఆ! అంటే ఈ సొసైటీలో హ్మ్.
సొసైటీలో బయట తిరగడం అంతా, వాళ్ళ మాటలు, వాళ్ళ ఇది మొత్తం అంతా.
అంటే వీళ్ళు చెప్తారు మాకు ఫస్టే.
హ్మ్.
వద్దు. మేమే చాలా బాధపడుతున్నాం. వెళ్ళిపోండమ్మా అంటారు. బట్ మీలాగానే మేము వచ్చాం గదా! సో, మేము ఏదైనా బేర్ చేస్తామని ముందుకెళ్ళిపోతాం అంతే.
వాళ్ళైతే చెప్పడం అయితే చెప్తారు.
ఆ! ఖచ్చితంగా చెప్తారు.
ఓకే. ఓకే.
సైకాలజిస్ట్ వాళ్ళుంటారు గదా! వాళ్ళ దగ్గరికి వెళ్ళి కలవాలి. వాళ్ళంతా ఓకే అన్నాకనే సర్జరీ గూడా అవుతది.
అంటే ఇప్పుడు సిగ్నల్స్ దగ్గర గాని, బయట ఇప్పుడు వాళ్ళు చేసేవాళ్ళు మారేవాళ్ళు కాదు. మారాలనుకునేవాళ్ళు.
ఆ! అంటే ఇప్పుడు ఫస్ట్ సిగ్నల్స్ ఒక భిక్షాటన అంటే మీరు ఓపెనింగ్స్ దగ్గరికి అయితే ఫస్ట్ వెళ్ళరు.
అవును. ఆ! అవును.
ఓన్లీ సిగ్నల్స్, బస్తీలుంటాయి. అంటే మన షాప్స్ ఉంటాయి గదా!
హ్మ్. అవును. అవును. అవును.
10 రూపీస్, 5 రూపీస్ వీళ్ళంతా డే 1 నుంచి అంటే ఒక రూపాయి కలెక్ట్ చేసుకొని పెద్దవాళ్ళకిస్తే సర్జరీ చేయించడానికి ఫస్ట్ మాది ఆ స్టెప్ అన్నమాట.
హ్మ్. ఓకే. ఓకే. ఆ స్టెప్ తర్వాత.
హ్మ్.
అంకిత నాయుడు ఎందుకు సోషల్ మీడియాలో ఫేమస్? <laughs> ఎలా?
సో, అంతకుముందు వరకు అంకిత నాయుడు అంటే తెలీదు.
హ్మ్.
ఆఫ్టర్ మ్యారేజ్ నా పాస్ట్‌లో నేను మ్యారేజ్ చేసుకున్నాను.
హ్మ్. అవును. అవును.
ఆ టైంలో సో, బాగా వైరల్ అయిపోయింది.
హ్మ్.
ఆ వీడియో అనేది ఒక ట్రాన్స్ ఒక అబ్బాయి మ్యారేజ్ చేసుకున్నారు పబ్లిక్‌లో అనేది చాలా ఫేమస్ అయిపోయి వైరల్ అయిపోయింది ఆ వీడియో.
హ్మ్. ఒక అబ్బాయి. మ్యారేజ్ చేసుకున్నారు. అవును. అవును. అవును.
దాని తర్వాత మా కమ్యూనిటీ నుంచి స్నేహ గారు నన్ను ఇంటర్వ్యూ చేశారు. దాని తర్వాత సో అట్లా.
హ్మ్. అవును. చాలా మంది చేశారు.
హ్మ్.
చూసాను. ఇంటర్వ్యూస్ చూసాను. మీ కపుల్ ఇంటర్వ్యూస్ చూసా.
<chuckles> అప్పుడే.
ఆ! ఆ!
ఫేమస్ చాలా.
దానివల్ల ఫేమస్ అయిపోయారు.
అవును.
ఇప్పుడు నార్మల్‌గా మ్యారేజెస్ అంటే మీరెందుకు నమ్ముతున్నారు? ఎందుకంటే మీ మీ దాంట్లో ఎవరి లవ్ కూడా సరిగ్గా సక్సెస్ అయింది లేదు.
అవునండి.
ఎవరో ఒక అబ్బాయి రావడం, మోసపోవడం, కొట్టడం, తిట్టడం, చంపడం ఇలాంటివన్నీ జరుగుతూనే ఉంటున్నాయి.
అవునండి.
కానీ మీరెందుకు నమ్మి మళ్ళీ మ్యారేజ్ చేసుకున్నారు? అండ్ మీ ఇంటర్వ్యూ నేను చూసినట్లయితే మీరు ఒకరి మీద ఒకరు చెప్పుకున్న ప్రేమను గాని, ఇది గాని ఇప్పుడు రియల్ జంటలు కూడా అంత <chuckles> ఉండరేమో.
అవును.
అలా అలా ఉండేవాళ్ళు.
సో, నరదిష్టి అంటారు గదా! మేబీ అది గూడా కొంచెం అయ్యుండొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సోషల్ మీడియాలోకొచ్చిన ఏ కపుల్ గూడా అంత త్వరగా కలిసున్నట్టేం ఉండదు.
హ్మ్.
మేబీ ఒక కపుల్ అంటే నాకు తెలిసి గుట్టుగా ఉండి, ఆ ప్రేమను అక్కడే చూపించుకోవచ్చేమో. బట్ నేను వైరల్ అయిన తర్వాత నా నా మొత్తం నా లైఫ్ మొత్తం అంటే యూట్యూబ్‌లోకొచ్చేసాను నేను.
హ్మ్.
యూట్యూబ్‌కొచ్చి నా లైఫ్ స్టైల్ మొత్తం అందులో పెట్టాల్సొచ్చింది.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో ఏంటంటే ఏదో ఒక కంటెంట్ అనేది ఒక వీడియో రూపంలో నేను మెసేజ్ ఇవ్వడం అనేది జరిగింది.
హ్మ్.
సో, అదైతే కావాలని చేసింది కాదు. అంతే బాండింగ్ ఉండేది ఇద్దరి మధ్యన.
హ్మ్. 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 హ్మ్.
సడెన్‌గా కొన్ని రీజన్స్ వల్ల విడిపోయాం.
హ్మ్.
ఎందుకు విడిపోవాల్సొచ్చిందంటే ఒకటి ఫ్యామిలీ యాక్సెప్టెన్సీ సరిగ్గా లేదు.
హ్మ్.
<smacks lips> తనకి హ్మ్.
వాళ్ళ ఫ్యామిలీ.
వాళ్ళ ఫ్యామిలీ యాక్సెప్టెన్సీ అస్సలు లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఇంకొకటి నేను ముందుగానే చెప్పాను.
హ్మ్.
నేను ఎప్పుడైతే నేను మా అమ్మగారికి ఇల్లు కడతానో, సో, అప్పటి వరకు ఆగమనే చెప్పాను.
హ్మ్. హ్మ్.
నేను అప్పటి వరకు నేను కొంచెం కష్టపడాలి. ఇప్పుడు నువ్వొచ్చావు గదా అని నేను రాలేను.
హ్మ్.
ఎందుకంటే ఇట్లనే అవుతది.
హ్మ్. హ్మ్.
ఆఫ్టర్ బ్రేకప్ అయిపోతది.
అవును.
సో, నేను మళ్ళీ నా పాస్ట్‌కెళ్ళలేను గాబట్టి కొంచెం టైమ్ ఇవ్వు అని జెప్పాను.
హ్మ్. హ్మ్.
ఆ అబ్బాయి అన్నీ ఓకే అన్నాడు.
హ్మ్. హ్మ్.
<smacks lips> నేను కమ్యూనిటీ వర్క్స్ చేస్తానని జెప్పాను. ఇలా కమ్యూనిటీలో ఉంటాను కొన్నాళ్ళు. మనం సెటిల్ అయ్యే వరకు. దాని తర్వాత మా పెద్దవాళ్ళకి చెప్పి మనం హ్యాపీగా మన లైఫ్ లీడ్ చేద్దాం.
హ్మ్. హ్మ్.
నేను ఇల్లు కట్టుకోవాలి మా అమ్మగారు.
హ్మ్.
దాని తర్వాత నేను మ్యారేజ్ చేసుకున్నాం.
హ్మ్.
ఒక 1 ½ ఇయర్ బానే ఉన్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని తర్వాత ఇంకా రోజు ఇంకా తాగడము, ఎందుకిట్లా, అందుకట్లా చిన్న చిన్న ఇష్యూస్, గొడవలు అవి పెద్ద పెద్దయి అయిపోయాయి.
హ్మ్. అయితే ఈ బ్రేకప్ టైమ్‌లో ఎక్కువ వీడియోస్ పెట్టడం అంకిత కావాలని చేస్తుందా?
హ్మ్.
ఎందుకు అంత ఎమోషనల్ అయిపోతుంది? ఎందుకు సోషల్ మీడియాలో అంత ఏడుస్తూ వీడియోలు పెట్టాల్సిన అవసరం ఏంటి? అని క్వెషన్ చేసారా? మీ వరకు వచ్చిందా?
హ్మ్.
హ్మ్.
వచ్చింది.
ఆ! ఏమని మీ సమాధానం?
సో, ఎందుకంటే అది నా మనసుకు తగిలింది.
హ్మ్.
నేను సోషల్ మీడియాకి గూడా వచ్చేదాన్ని కాదు. చెప్పేదాన్ని గూడా కాదు.
హ్మ్.
ఒకానొక సిట్యుయేషన్‌లో అది నాకు నెగటివిటీ వచ్చేసింది.
అవును.
తినే ఏదో చేసింది.
హ్మ్.
తిన వల్లే బ్రేకప్ అయిందని నెగటివిటీ వచ్చింది.
హ్మ్. హ్మ్.
సో, నేను నిజం చెప్పాలంటే నేను ఒక ఓపెన్ బుక్. ఆ విషయంలో అయితే తనకి నేను చాలా ఓపెన్‌గా అన్నీ చెప్పే చేసుకున్నాను.
హ్మ్. హ్మ్.
సో, చెప్పి చేసుకున్న పర్సన్ <clears throat> తను ఎప్పుడైతే కొన్నాళ్ళ తర్వాత లగ్జరీ లైఫ్‌కి అలవాటు పడ్డాడు.
హ్మ్. అవును.
ఆ తరువాత జాబ్ పోయింది.
హ్మ్.
ఒక 11 మంత్స్ వరకు నేనే చూసుకున్నాను.
నువ్వే చూసుకున్నావు.
బిఫోర్ గూడా నేనే రెంట్ కట్టేదాన్ని. కార్ ఈఎంఐలన్నీ నేనే. ప్రతీదీ నాదే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన జాబ్ చేసుకొని వాళ్ళ ఫ్యామిలీని చూసుకునేవాడు. సమ్‌టైమ్స్ ఎప్పుడైనా రెస్టారెంట్స్ ఆటిలకెళ్ళినప్పుడు ఖర్చు పెట్టే అతను 11 మంత్స్ అనేది జాబ్ పోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ! ఇంకా నాకు ప్రెషర్ ఎక్కువైపోయింది.
హ్మ్.
ఇటువైపు ఇల్లు కట్టిన ఒక గోల్డ్ ఉంది.
హ్మ్.
అక్కడ అదంతా విడిపించాలని చెప్పి నేను తనకి ముందే చెప్పాను.
హ్మ్.
సో, డ్రింక్ చేయడము, ఇదే విషయంలో గొడవ అవ్వడము.
హ్మ్.
దీనికి ముందే నాకు తెలీదు. రీసెంట్‌గా తెలిసింది. నన్ను మ్యారేజ్ చేసుకున్న 3 మంత్స్‌కే వేరే అమ్మాయిలతో కూడా ఉన్నారని చెప్పారు.
హ్మ్.
సో, ఆ రికార్డ్స్ కూడా నా దగ్గరున్నాయి.
హ్మ్.
బట్ నేను ఎందుకంటే అంతా అయిపోయిన తర్వాత మనకు అనవసరం అనిపించింది.
హ్మ్. హ్మ్.
ఇవన్నిటిల్ని ఒక పక్కన పెడితే నాకు ఒకానొక సిట్యుయేషన్‌లో తను రెడ్ హ్యాండెడ్‌గా అంటే మా కమ్యూనిటీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో నా కోడల్ని నేనిలా వస్తున్నానని చెప్పడము, నేను తనని చేజ్ చేయడము, పట్టుకున్నాను.
హ్మ్.
సో, పరిగెత్తేసాడు. ఇవన్నీ నేను చూసి నా మైండ్ అనేది ఒక్కసారిగా ఛీ!
హ్మ్.
మాకవసరం లేదు. ఈ కమ్యూనిటీలో ట్రాన్స్‌లోనే ఉండాలి.
హ్మ్.
మమ్మల్ని మేము ఎంత అందంగా మార్చుకున్నా వాళ్ళు కొన్నాళ్ళే ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, వద్దు. సింగిల్‌గా ఉండడం బెటర్ అనిపించింది.
హ్మ్.
దాని తర్వాత నేను సోషల్ మీడియాలో నేనే పోస్ట్ పెట్టాను.
హ్మ్.
వద్దు. అంటే నన్ను కలవడానికి 2 టైమ్స్ అట్లా ప్రయత్నించాడు.
ప్రయత్నించాడు.
బట్ నాకు మనసుకి తగిలిందది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ప్రతిసారి నేను యాక్సెప్ట్ చేయడము, ఇది మా ఇద్దరి మధ్యన జరగడము, వాళ్ళ ఫ్యామిలీకి చెప్పడము, మా ఫ్యామిలీకి చెప్పడము, మీ చావు మీరు చావండి అనడము, ఇవన్నీ నేనింకా తీసుకోలేకపోయాను.
హ్మ్. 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 హ్మ్.
నేను మారింది నా కోసం.
హ్మ్.
నా సెల్ఫ్ నేను ఆనందంగా ఉండడానికి.
హ్మ్.
ఎందుకు దీంట్లోకి దూకానా?
హ్మ్.
ఇంకొకటి కమ్యూనిటీలో అందరికీ ఒక రోల్ మోడల్ అనుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడున్న జనరేషన్‌లో ఇంత బాగా ఉంటున్నారా అని.
హ్మ్. హ్మ్.
సో, నేను ఇప్పుడు గనక నేను బ్రేక్ చేస్తే సొసైటీలో వీళ్ళంటూ సెట్ కారు, వీళ్ళకి పెళ్ళిళ్ళు సెట్ కావు అని అంటారని నాకు ముందే తెలుసు.
హ్మ్. అంటారు. అవును. అవును.
దానికోసం కూడా నేను చాలా బాధపడుతూ అట్లానే ఉన్నాను.
హ్మ్.
ఇవన్నీ చూసిన తర్వాత నాకు నేనే ఇన్‌స్టాగ్రామ్‌లో విడిపోతున్నామని చెప్పాను.
హ్మ్. హ్మ్.
చెప్పిన తర్వాత అపోజిట్ పర్సన్ గూడా ఎందుకు, ఏంటి అని క్వెషన్ చేయడానికి నన్ను ప్రయత్నించలేదు.
హ్మ్. హ్మ్.
నేను వీడియోస్ డిలీట్ చేసేసాను. తను గూడా అప్పటికే వేరే అమ్మాయితో లవ్‌లో ఉన్నాడు.
ఓకే. ఓకే. అలా బ్రేకప్ అయింది.
ఆ! సేమ్. అంటే నేను ఎన్ని సార్లు వద్దన్నా కావాలనుకున్న మనిషి, ఒక్కసారిగా నేను వద్దు అన్నప్పుడు ఎందుకు బ్రేకప్ చెప్తారు?
హ్మ్. హ్మ్.
<smacks lips> ఒక 1 ½ ఇయర్‌లో చాలా గొడవలవుతాయి.
హ్మ్.
ఇది మాకు అప్పుడు మేము విడిపోవడానికి కూడా చాలా చిన్న రీజనే.
అవును. అవును.
దానికి ముందు చాలా పెద్ద రీజన్స్ ఉన్నా మేము కలిసే ఉన్నాం.
ఓకే.
అప్పుడు కలవాలి అని ఒక పర్సన్ మన ముందు ఓ బతిమలాడిన మనిషి ఒక్కసారిగా ఎందుకు వదిలేసుకున్నాడు?
సో బ్రేకప్ అంటే వదిలేసారు డైరెక్ట్.
ఆ! దానికి తనకెక్కడో కనెక్ట్ అయ్యాడు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ వదిలించుకోవాలనుకున్నారు. తను గూడా ఏం చేశారంటే అక్కడ అమ్మాయిని కనెక్ట్ అవ్వడానికి కమ్యూనిటీలో ఎవరితోనో రిలేషన్‌కి పరిగెత్తినట్టుగా నన్ను నమ్మించాడు.
హ్మ్. ఓకే.
సో, అక్కడ నా మనసు బ్రేక్ అయిపోయింది.
ఓకే.
తర్వాత తెలిసింది.
ఇలా ఇలా జరిగాయి.
హ్మ్.
<clears throat> కాదు అప్పుడు మరి ఫేస్ మీద దెబ్బలు కొట్టడం అవన్నీ ఏవో ఉండే గదా! <smacks lips> దెబ్బలుండే ఫేస్ మీద ఏవో దెబ్బలతో ఒక వీడియోస్ ఉండే.
హ్మ్.
అవేంటవి ఆయన కొట్టినవా? లేకపోతే ఏం జరిగిందది?
ఇక్కడ దెబ్బ తగిలింది.
ఆ! దెబ్బలు తగిలింది అంతా ఫేస్.
సంథింగ్ ఆయనైతే కొట్టలేదండి.
ఓకే.
సో, అది అబద్ధము. ఇక్కడ దెబ్బ తగిలింది అనడానికి నేనప్పుడు ప్రతిసారి మన ఐబ్రోస్ చేయించుకోవడానికి స్క్రబ్బింగ్‌కి వెళ్ళేదాన్ని. ఆ టైంలో నాకది రిఫ్లెక్ట్ అయిందంతే.
అచ్చా! ఈ ఫేస్ ఇంత ఇలాగ అయిపోవడం లావైపోయింది.
ఆ! అందులో ఏడ్చి ఏడ్చి ఫుడ్ లేదు.
ఈ ఫుల్ ఫుడ్ లేదు. కానీ అది కొట్టింది దెబ్బ కొట్టేసారేమో దానికి ఇది ఇబ్బంది పెట్టేసారేమో, ఇదైపోయిందేమో అని అనుకుండే ఇలాగ ఇలా మీకదే ఫస్ట్ లవ్వా?
ఆ! అనుకున్నారు. అవును. లేదు లేండి. ఆయనేం కొట్టలేదు. ఆ! అంటే ఆ! అదే ఫస్ట్ లవ్ అనుకోవచ్చు.
హ్మ్. హ్మ్. అదే ఫస్ట్ లవ్.
అంటే బిఫోర్ ఒక లవ్ ఉండేది.
హ్మ్.
<chuckles> అది అక్కడ దాకా రాలేదు.
<chuckles>
అంటే ఇంకా ఇది లవ్ కామన్ అనిపించిందింకా. కానీ పెళ్లి వరకు రావడం అనేది ఇదే.
ఇదే ఫస్ట్ పెళ్లి వరకు.
ఇప్పుడు ఇద్దరి అభిప్రాయాలు కలుస్తాయి. కలిసిన తర్వాత మాట్లాడుకుంటాం.
హ్మ్.
మాట్లాడుకున్న తర్వాత కొన్ని రోజులు ట్రావెల్ అయ్యాక ఓకే. నీవు నాకు సెట్ అవ్వలేదు వదిలేసుకుందాం అనుకునేది ఒకలా ఉంటది. ఇటు పబ్లికొచ్చేసి మనము కామన్ అయిపోతాం వాళ్ళకి.
హ్మ్. అవును.
రోజు కనపడతాం.
ఆ! ఆ!
ఒక్కసారిగా పర్సన్ పక్కన లేకపోయేసరికి ఎందుకు అని వాళ్ళు క్వెషన్ చేయడం అనేది రైటే ఉంటది.
హ్మ్.
సో, ఇక్కడ దాకా ఆ పర్సన్ అయితే ఉన్నారంతే.
కాదు అదే ఇందాక నేను ఒక పాయింట్ అడిగాను. ఏదైతే అబ్బాయిల దగ్గర నుంచి మనకి ప్రేమ పూర్తి ప్రేమ దొరకదని తెలుసు మీకు.
హ్మ్. తెలుసండి.
డబ్బుల గురించి వస్తారని తెలుసు.
అవును.
కానీ ఎందుకు నమ్మి దగ్గరికి తీసుకొని మోసపోయి మళ్ళీ ఏడవడం?
గొర్రె కసాయివాడిని ఎందుకు నమ్ముతుందంటే నేనేం క్వెషన్ చేయగలను?
<chuckles>
గడ్డి పెడతారు, తీసుకెళ్తారు, ఫుడ్ పెడతారు. తర్వాత వాళ్ళనే చంపేస్తది.
ఆ!
చంపేస్తారు. ఏది గొర్రెని.
ఆ!
అలా అని చెప్పి ఆ గొర్రె ఎళ్ళకుండా ఉంటదా?
ఆ!
అయ్యో! ఫుడ్ ఎందుకు పెడుతున్నాడో, ప్రేమగా పెడుతున్నాడేమో తినడానికి వెళ్దాము.
హ్మ్.
దానికి తెలీదు. తర్వాత నేనే బలైపోతానని.
మీరు తినడానికి <laughs> తినడానికొచ్చారు.
హ్మ్. మమ్మల్ని తినడానికని. సో, మా లైఫ్‌లో గూడా అట్లనే జరుగుతది.
హ్మ్.
తెలుసు.
హ్మ్.
ఎందుకంటే తల్లిదండ్రుల ప్రేముండదు.
హ్మ్.
ఫ్రెండ్స్‌తో ఎవరితోన్నా మాట్లాడినా గూడా, "ఏయ్! తనెందుకు మారిపోయాడు గదా! అట్లా ఇట్లా నువ్వెందుకు మాట్లాడుతున్నావు?
హ్మ్.
నీకేమన్నా రేపొద్దున్న బ్యాడ్ రివ్యూ వస్తదేమో" అని చెప్పి ఫ్రెండ్స్ ఎక్కువ మాట్లాడరు. సొసైటీ యాక్సెప్ట్ చేయదు. ఈ టైంలో ఎవరో ఒకళ్ళు మమ్మల్ని దగ్గరికొస్తారనమాట. ఓకే. మాకు ఈ ప్రేమ దొరుకుతుంది. జెన్యూన్ ప్రేమ ఏమో అని నమ్ముతాం.
హ్మ్.
నమ్మి దగ్గర తీసుకుంటాం. తనకయ్యిందని చెప్పి నాకవ్వాలని లేదు కదా! అని గొర్రెలుగా నమ్మేసి ముందుకెళ్ళిపోయి తర్వాత బలైపోతాం.
హ్మ్. ఇప్పుడు అమ్మోళ్ళతో ఉండట్లేదా?
ఆ! అంటే హైదరాబాద్‌లో నేనే ఉంటున్నాను.
హ్మ్.
ఇంటి దగ్గర ఇల్లు కట్టాను.
హ్మ్.
సో ఆ!
కట్టేసారు.
అక్కడ మమ్మీ ఆళ్ళు, ఫ్యామిలీ అంతా అక్కడే ఉంటారు.
ఇప్పుడెలా డబ్బులు?
ఇప్పుడు నేను నార్మల్‌గా అయితే యూట్యూబ్ మీద యూట్యూబ్ బేస్ చేసుకున్నాను.
హ్మ్.
దానికి బిఫోర్ నుంచి నేను కమ్యూనిటీ వర్క్స్ చేస్తూ నేను సెటిల్ అయిపోయాను.
హ్మ్. హ్మ్.
ఆ! ఫైనాన్షియల్‌గా అయితే ఇప్పుడు నేను చాలా బాగా సెటిల్ అయ్యి ఉన్నాను.
హ్మ్.
యూట్యూబ్ చేస్తున్న ఇన్‌కము అట్లానే కొంచెం ఇప్పుడైతే 1.2 అట్లా వస్తుంది.
హ్మ్. ఎంతొస్తది యూట్యూబ్ నుంచి? యూట్యూబ్ నుంచి.
ఆ! బిఫోర్ ఇంకా ఎక్కువొచ్చేది.
ప్రమోషన్స్ అవన్నీ?
ప్రమోషన్స్ చెయ్యట్లేదండి నేను.
చేయరా?
ప్రమోషన్ నార్మల్ ప్రమోషన్స్ అమ్మాయిలకి సంబంధించిన
బిఫోర్ చేశాను. అసలు చెయ్యట్లేదు నేను.
ప్రమోషన్స్.
నేను నో పెయిడ్ ప్రమోషన్స్ అని కూడా పెట్టాను.
అవును. చూసాను నేను.
ఆ! ఒక ఆ!
ప్రమోషన్సే చేయరు. ఓన్లీ యూట్యూబ్ నుంచి 1.5 lakh, 1.2 lakh.
1.2 ఒక 2 మంత్స్ నుంచి అయితే మాత్రం నేను సరిగ్గా ఈ వీడియోస్ చేయట్లేదు.
హ్మ్. హ్మ్.
12,000, 13,000 అట్లనే వస్తున్నాయి. అంటే ఒక 3 మంత్స్ నుంచి.
ఓకే.
దాన్ని బిఫోర్ నేను చేసేదాన్ని.
అవును.
1.2 మాక్స్ 1.5 మధ్య.
హ్మ్. అది